నమస్తే, welcome to Andhraprabha T V. నేను సౌజన్య. దువ్వాడ శివప్రసాద్ గారు, ఆయనే భరతవర్ష డిజిటల్ మీడియా ఫౌండర్. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అంటే ఒకానొక టైంలో కామ్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు కామ్గా కాకుండా బయటికి వెళ్ళాలి, మాట్లాడాలి, కొన్ని అంశాలకు సంబంధించి నేను స్పందించాలి, నా నేలను నేను కాపాడుకోవాలి, నా వాళ్ళని నేను కాపాడుకోవాలి, ఆర్ ఎల్స్ అన్యాయం ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి న్యాయం జరిగేలా చేయాలనేటువంటి మార్పు రావడానికి గల కారణం ఏంటి?
ఎవరైనా సరే కామ్గా ఎవరైనా ఎవరున్నా సరే ఇలాంటి విషయాల్లో కాలగర్భంలో కలిసిపోతాం.
అంటే అంటే మీరు ఎందుకు ఇలా అయ్యారు అనేది, అంటే అసలు ఏం జరిగింది లైఫ్లో?
అదే అంటున్నా.
అంటే ఏ సంఘటన వల్ల మీ లైఫ్లో ఈ చేంజ్ ఓవర్ మేము చూస్తున్నాము?
మేబీ మేబీ నైన్త్ క్లాస్ ఆ టైంలో నా చేతిలో భగవద్గీత వచ్చింది, చిన్నజీయర్ స్వామి వారు ఇచ్చారు.
ఓ
సో అప్పుడు చిన్న పుస్తకం అది, పాకెట్ బుక్. దాన్ని అర్థం కాని అది అప్పుడు తెలుగు నాకు బాగా వచ్చు. ఆ తెలుగులో అది ఉన్న ఆ పుస్తకాన్ని అలా తిరగేసుకుంటూ ఉన్న ఏదో అర్థమైపోయింది నాకు. సో అక్కడ హిందుత్వం అనేది బాగా కనెక్ట్ అయింది, అంటే ధర్మం గురించి.
ఓకే
ఆ టైంలో నాకు రకరకాలైనటువంటి అనుభవాలు, అక్కడి నుంచి ఆలోచన శక్తి పెరిగింది మన ధర్మం గురించి. ఆ తర్వాత మన ధర్మం గురించి ఎప్పుడు ఆలోచన చేస్తామో దాని మీద అటాక్ చేస్తున్న వాళ్ళ గురించి కూడా తెలుస్తుంది. తద్వారా ఆ ఫ్లో అనేది స్టార్ట్ అయింది, అంతే, పెద్దగా ఏమీ లేదు.
ఓకే. మరి రంగరాజన్ గారి ఘటనకు సంబంధించి మీరు మీ వైపు నుంచి ఏం చేద్దామని ప్లాన్లో ఉన్నారు?
ఇప్పటికైతే చేయాల్సింది చేసాం. తప్పు చేసిన వాళ్ళు బందీఖానాలో ఉన్నారు.
అవును,
ఇలాంటి తప్పు ఎవడు చేయాలన్నా భయపడేలాగా శిక్ష పడాలని కోరుకుంటూ ఉన్నాం. అంత స్మూత్గా సాగుతుంది.
ఎస్.
ఈ విషయంలో ఎవడి ఇన్ఫ్లుయెన్సు లేదు. చట్టరీత్యా ఏం జరగాలో జరుగుతుంది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఇక్కడ రెస్పాండ్ అయ్యి మేము ఉన్నాం, స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పిన తర్వాత చింతించాల్సిన అవసరమే లేదని చెప్తూ ఉన్నాను. ఇలాంటి ఎక్స్ట్రీమిజంతో ఎవడు వ్యవహరించినా, ఏ మతంలో వ్యవహరించినా కూడా వాడిని నిర్మోహమాటంగా ఉత్తర క్షణం బహిష్కరించాలి. ఆయా మతస్థులు, హిందుత్వాలో ఉన్న వాళ్ళైనా, ఇస్లాంలో ఉన్న వాళ్ళైనా, క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళైనా మీ మీ ఎక్స్ట్రీమిస్టులను బయట తోసేయండి. బయటకు తోస్తే మీ మీ మతాలు సంస్కరించబడినట్లు, అందరం కలిసి బాగా ఉండగలిగే అవకాశం ఉన్నట్లు. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలి, రంగరాజన్ గారి మీద క్రిటిసిజం కూడా నడుస్తూ ఉంది. ఆయన సెక్యులరు కాబట్టి కొట్టడం తప్పని, తప్పులేదు అని. ఆయన సెక్యులర్ అంట, అందుకే ఆయన కొట్టడంలో తప్పులేదంట. ఎవరు మాట్లాడుతున్నారు ఇది? హిందువులే కొంతమంది. సో విచక్షణ లేని హిందువులు కూడా ఈ ధర్మానికి విరుద్ధమైన విరుద్ధంగా నడిచేవాళ్ళే. సెక్యులరిజం అంటే మీనింగ్ ఏంటి?
అంటే సెక్యులరిజం అయితే మాత్రం కొట్టకూడదు, కొట్టచ్చు అనేటువంటి ఎక్కడ అంశం ఉంది?
సెక్యులరిజం అంటే
అక్కడ వయసు చూడాలి కదా మీరు. అసలు ఎవరివైనా కానీ అసలు ఎందుకు కొట్టాలి?
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చట్టరీత్యా నువ్వు బతకాలంటే మనం సెక్యులర్ దేశంలో ఉన్నాం, సెక్యులర్గానే బతకాలి. ఏ సెక్యులరిజంతో బతకూడదంటే సూడో సెక్యులరిజంతో బతకూడదు. నేను నాశనం అయిపోయేంత సెక్యులరిజం నాకొద్దు, బట్ చట్టరీత్యా ఎంతవరకు పాటించాలో అంతవరకు నేను పాటిస్తాను. రంగరాజన్ గారు ఒక ఇస్లాం సంప్రదాయంలో ఉన్నటువంటి కుటుంబానికి గోవును దానం చేశారు. అక్కడ కొంతమంది అఫెండ్ అయిపోయారు. అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే అగ్రెసివ్నెస్, అగ్రెసివ్నెస్తో ఊడబీకింది ఏమీ లేదు, పనిచేయదు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పనిచేయదు, ఎక్కడ ఏం మాట్లాడాలి ఏం చేయాలి అనేది తెలీదు.
అంతే. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాన్ స్మృతిభ్రంశ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్ర ప్రణశ్యతి అంటే క్రోధం నుంచి మొత్తం అంతా బుద్ధి అంతా నాశనం అయిపోయి అని చెప్తాడు కృష్ణుడు. అవివేకం పెరిగిపోయి నాశనం అయిపోతాం. సో క్రోధం కాదు, అవివేకం కాదు, వివేకంతో ఆలోచించాలని కృష్ణుడు చెప్పిన మాటలను కూడా పక్కన పెట్టి మనం అంతా కూడా ధర్మం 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 కట్టర్ హిందూ ఏంటి తొక్క, అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఆ పని చేశారు? ఎంత ఆలోచించి చేసుంటారు? ఇప్పటికీ ఆ గోవు సంరక్షణలో ఉంది, చక్కగా ఆరోగ్యంగా ఉంది, ఎందుకు ఇచ్చారు? ఆయన కూడా సామ్యవాదంతో ఉన్నవారే కదా, అదొక మంచి సందేశమే కదా.
ఈవెన్ చాలా మంది ముస్లింలు అలా చూసుకుంటే ఎవ్రీ ఇయర్ కానీ లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారి తిరుపతి కొండకెక్కి మొక్కులు తీర్చుకుంటారు కూడా కదా.
సో అటువంటి సంప్రదాయకులు కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు. ఇక్కడ ది ఈ సెక్యులరిజాన్ని తిడుతున్నారు, ఇది సెక్యులరిజం ఉండాల్సిందే. నీకు అక్కడ గోవు సంరక్షణగా ఉందా లేదా ఇంపార్టెంట్. ఇప్పుడు హిందుత్వ పేరుతో ఒక సంస్థ ఉంది, గోశాల ఉంది.
అంటే ఇస్లిం ఇస్లామిక్ వాళ్ళకే ఇచ్చారు, నేను కాదు అనట్లేదు. ఇన్ కేస్ వాళ్ళు మన పద్ధతులు మన ఆలోచనలకి దగ్గర దగ్గరగా లేనప్పుడు ఆయన ఎందుకు ఇస్తారు? మరి చాలా అలా చూసుకుంటే
నేను అదే ఇప్పుడు ఒక అగ్రిమెంట్ ఉంటుందండి, అటువంటి వారు ఇస్తే ఈ గోవు నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఇది ఒకవేళ ఒట్టిపోతే దీన్ని అమ్మను మళ్ళీ తిరిగి మీకు అప్పగిస్తాను, ఇలాంటి కొన్ని నిబంధనలు ఉంటాయి ఎక్కడైనా సరే గోశాలల్లో. హిందుత్వ పేరుతో ఏర్పాటు చేసుకున్న గోశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎన్ని చికిత్సలేమైపోయినటువంటి ఆవులు ఉన్నాయండి? వీళ్ళు అడుగుతున్నారా? వీళ్ళు అడగట్లేదుగా, వాళ్ళు హిందువులని అడగట్లేదా? హిందువులు ఎంతమంది గోవుల పేరుతో అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు? ఈరోజు గోమాంసానికి సంబంధించిన ఫ్యాక్టరీస్ ఉన్నాయి కదా, గోవధశాలలు, వాటిల్లో ఎంతమంది హిందూ పేర్లతో కూడుకున్నటువంటి యజమానులు ఉన్నారు? కళ్యాణి బిర్యానీ అని ఒకటి ఉంటుంది హైదరాబాద్లో, బీఫ్ బిర్యానీ. అక్కడ లొట్టలేసుకుంటూ తినేవాళ్ళు సగం మంది హిందువులే. సంస్కరణ మన నుంచి మొదలవ్వాలి. స్వీయ లోపంబులు ఎరుంగుట గొప్ప విద్య. మనం ఒకరిని అంటున్నప్పుడు మనం ఏంటో ఆలోచించాలి. మనం విందులు విలాసాల్లో ఉంటాము, ఆదివారంకి మొక్క చక్క అన్నీ ఉండాలి. ఆయన నిత్యము కూడా సాధనలో ఉంటారు, ఒక అర్చక స్వామి. ఆయన ఆలోచనలు ఎంత పరిపక్వతతో ఉంటాయి, ఎందుకు ఆ గురువు గారు అలా ఆలోచించారని వారిని నీకు అంత డౌట్ ఉంటే మర్యాదపూర్వకంగా వెళ్ళి కలిసి, అయ్యా ఇలా చేశారు, కొంచెం అర్థం కావట్లేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అంటే వారే చెప్తారుగా. నువ్వు దూరం నుంచి ఊహించుకోవడం ఎందుకు?
అవును
ఆయన అందరికీ అందుబాటులో ఉంటారుగా. ఏ రోజైనా చిలుకూరుకు వెళ్ళావా? చిలుకూరులో ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడే మాటలు విన్నావా? ధర్మ ప్రబోధం విన్నావా? లేదే. కేవలం కోర్కెలు వాటి వలయంలో ఉండమని చెప్పరు ఆయన, ధర్మరక్షణ చేసుకోండి అని కూడా చెప్తారు ఆయన.
అవును.
సో అటువంటి మహోన్నతమైన వ్యక్తి చేసే వాటిని సెక్యులరిజం కొట్టొచ్చు. నీ తండ్రిని అలాగే కొడుతూ ఊరుకుంటావా సెక్యులరిజం పేరుతో?
అదే ఆ సెక్యులరిజం ఫాలో అవ్వినా అవ్వకపోయినా కొట్టాలి అనే అంశాన్ని ఏకీభవించడం అనేది నాకు అసలు అర్థం కావట్లేదు.
అదే మూర్ఖత్వం అండి.
అసలు ఎందుకు కొట్టాలి?
నేను ఈ ఈ ఘటనతో రియా నేను ఒక రియలైజేషన్కి ఏమొచ్చానంటే, మూర్ఖులు ప్రతి మతంలో ఉన్నారు.
అవును.
మతోన్మాదులు హిందువుల్లో లేరు అంతవరకు గ్యారంటీ, కానీ మూర్ఖులు ఉన్నారు. మతోన్మాదులు ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలుసు. కానీ ఇది గనక పెరిగిపోయింది అనుకోండి ఈ థాట్ ప్రాసెస్, ఆఖరికి మతోన్మాదం హిందుత్వంలో కూడా వచ్చేస్తుంది. ఏది పనికొస్తుందో అంతవరకు ఆలోచించాలి, ఎలా ఫైట్ చేయాలో పెద్దల్ని చూసి నేర్చుకోవాలి. క్షాత్రం అంటే అది ఆలోచనతో కూడుకున్నదే ఉండాలి. ఇప్పుడు గెరిల్లా యుద్ధతంత్రం ఉందండి, శివాజీ గారు మనకు పరిచయం చేశారు. తన సైన్యం చిన్నదే, అటు శత్రు సైన్యం పెద్దది. ఏం చేశారు? విడివిడిపోయి దాక్కుని దాక్కుని కొట్టారు. గెరిల్లా సైన్యం, గెరిల్లా యుద్ధతంత్రం అంటే ఏంటి? బలం లేనప్పుడు పారిపోవడం, బలం ఉన్నప్పుడు వచ్చుకోవడం, వెనక నుంచి ముందు నుంచి, మొత్తానికైతే శత్రువు నాశనం చేయడం ఇంపార్టెంట్. శివాజీ పారిపోయాడు, పిరుకోడు అని అంటామా? అనలేం కదా. అది యుద్ధతంత్రం. సో ఇక్కడ ఈ విషయాలను అర్థం చేసుకోకుండా క్షాత్రం అంటే ఏంటి? మూర్ఖత్వంతో వెళ్ళి వాడికి ప్రాణాలు అర్పించేయటమా? తెలివితేటలు ఉండాలి కదా. అది గురువుల నుంచి నేర్చుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం అన్ని రకాలైనటువంటి విపరీత ఆహారాలు తినే మనకే ఎంత ఉక్రోషం ఉంటే, నియమబద్ధమైనటువంటి జీవితాలండి వాళ్ళవి. వాళ్ళ ఆహార నియమాలు అన్నీ కూడా మనం మాంసాలు, గేమ్సాలు, గోంసాలు అన్నీ తింటాం కదా, మనం కూడా ప్రశ్నించేవాళ్ళమే. నేను ఆహారానికి విరుద్ధం కాదు, ఆలోచనలకు చెప్తున్నాను నేను.
అంటే ఆహారం బట్టి మన ఆలోచనలు కూడా ఉంటాయనేది అందరికీ తెలిసిందే.
ఉంటాయనేది శాస్త్ర విహితం, అది సైన్స్ కూడా చెప్తుంది.
కొంతమంది అదేం లేదు అంటారు. బట్ ఎంత కాదన్నా వాస్తవాన్ని మనం మార్చలేము, కొన్ని అంతే ఉంటాయి.
Sir that's another టాపిక్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు రంగరాజన్ గారి విషయంలో ఇలా ఈ పేరుతో కూడా ఈ క్రైమ్ని నార్మలైజ్ చేస్తున్నారు. ఈ దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడు, ఈ పిచ్చోడు, ఈ పిచ్చోడు చేసిన దుష్ దుశ్చేష్టని నార్మలైజ్ చేస్తూ ఉన్నారు. అతను ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంటున్నారు, అతన్ని రకరకాల వీరులతో పోలుస్తూ ఉన్నారు. బుర్రందా పోయింది అసలు, మెంటల్ వాళ్ళు అంటారు ఇలాంటి వాళ్ళని.
అంటే వీరరాఘవరెడ్డికి వాళ్ళు ఆయన చేసిన పనిని యాక్సెప్ట్ చేస్తున్నారంటే వీళ్ళు కూడా కొంచెం నాలెడ్జ్ లెస్ పీపుల్ అనే చెప్పుకోవాలి.
ఇంకో పాయింట్ కూడా ఇక్కడ చెప్పేస్తా ఫైనల్గా ఏంటంటే, వీళ్ళు రంగరాజన్ గారు మనకి ఇదేమంటారు, ఇతర మత పెద్దలు ఉంటారు కదా ఇస్లాంకి సంబంధించి, క్రిస్టియన్ వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్స్ పిలిస్తే వెళ్ళారంట. తప్పేంటి వెళ్తే? మోదీ గారు వెళ్ళట్లే, యోగీజీ వెళ్ళట్లే, పొలిటీషియన్స్ వెళ్ళట్లేదా? కొన్ని కొన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలకి ఎందుకు అటెండ్ అవుతారు? ఆబ్లిగేషన్స్ అయి ఉండొచ్చు, తప్పదు. రాజకీయ నాయకులకైతే ఓట్లు ఓట్లు అయి ఉండొచ్చు. అదొక రకమైన మంచి దాన్ని ఏమంటారు వాతావరణం, అది అది క్రియేట్ చేసుకోవాలి.
మరి అలా అయితే ఇస్లామిక్ సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు కదా, మో స్పీకర్స్ చాలా మంది ఉన్నారు.
వాళ్ళు వచ్చి మోటివేషనల్ స్పీకర్స్,
హిందువులకు సంబంధించిన చాలా కార్యక్రమాల గురించి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా, మరి అప్పుడు ఎందుకు నోరు లేవలేదు?
అదే అంటున్నా
ఇస్లామిక్ వాళ్ళు వస్తున్నారని చెప్పి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, హిందువులు ఎందుకు మాట్లాడట్లేదు?
ఇక్కడ రంగరాజన్ అదే మనం అదే హిందువులు తేరగా దొరికారు హిందువులకే మళ్ళీ ఇక్కడ అది పాయింట్, అది బ్యాడ్, సో సాడ్.
అంటే హిందువులు తేరగా దొరికారు మాటలు పడ్డానికి. అదే
ఇక్కడ వారు వెళ్ళినా కూడా మన ధర్మాన్ని అక్కడ నిలబెడుతున్నారా లేదా చూడాలి. నేను ఒక హిందువుగా ఒక ముస్లింకి సంబంధించిన ప్రోగ్రామ్స్లో అటెండ్ అయినా కూడా నేను నా హిందుత్వాన్ని కోల్పోను, నా యొక్క అస్తిత్వాన్ని విడి కోల్పోను. అక్కడికి వెళ్ళి నేను ఇస్లాం స్వీకరించను కదా, వారి యొక్క విశ్ విశ్వాసాలకి రెస్పెక్ట్ చేస్తూనే నా విశ్వాసాన్ని పాటిస్తాను. That is what Hindutva.
అవును. ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, ధర్మాన్ని బయటకు అందరికీ చెప్తున్నాం తప్ప ఇంకే అధర్మాన్ని అయితే మనం భుజాల మీద పెట్టుకుని తీసుకెళ్ళట్లే కదా.
తీసుకెళ్ళలేదు, వారి ధర్మం వారిదే, దానికి రెస్పెక్ట్. నా ధర్మం జోలికి వచ్చావా నీకు నువ్వు నా నువ్వు నా దృష్టిలో సస్పెక్ట్. సో నా ధర్మం విషయంలో నేను పాలిస్తూ ఉంటా, అంటే I mean దాన్ని ఏమంటారు, ఆచరిస్తూ ఉంటా.
అవును.
That's it. ఇందులో క్లారిటీ ఉండాలి.
అవును.
ప్రతి మెయిన్లీ నేను చెప్పేది ఏంటంటే మూర్ఖపు హిందువుల్ని పెద్దవాళ్ళని నిందించేటప్పుడు కాసేపు ఆగుదాం, ఒక గంట రెండు గంటలు ఆగుదాం. ఉక్రోషం వచ్చేయంగానే పోస్టులు ఈ చేతి వేళ్ళు ఆగవు కదా, ఫోన్ చేతిలో ఉంటుంది, టక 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 పెట్టి.
అవును. చే ఫో చేతి ఫోన్లోనే ఉంటుంది, చేతుల్లోనే ఉంటుంది కదా ఫోను.
సో అరిషడ్ వర్గాలు తెగ నరికేంత సాధన మనం చెయ్యం, మనకెప్పుడు ఆగదు. సో ఆపుకుంటే మేలు.
అంటే ఒక అంశానికి సంబంధించి స్పందిస్తున్నాం అంటే ముందు వెనక ఒకసారి ఆలోచించి ఇది ఎంతవరకు కరెక్ట్, మనకు తెలిసింది ఎంతవరకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేస్తే బుర్ర ఎప్పుడు కామ్ డౌన్ ఉండదు కదా, నిద్రపోయినప్పుడు కూడా ఏవో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. సో మనం ఒకసారి చూసినప్పుడు ఇది ఎంతవరకు కరెక్టు, మనం చూసిన వీడియో ఆర్ తెలిసిన అంశం మనకు పూర్తిగా తెలుసా, సగం తెలుసా అని ఆలోచించుకుని స్పందించండి. ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్న ఈ అంశానికి సంబంధించి. Thank you so much.
Thank you so much అండి.